Cutie ఎక్కడా దాక్కుంది? ఎక్కడ దాక్కుంది? అమ్మో Cutie ఎక్కడ దాక్కునేసింది? అయ్యో కనపడట్లే, Cutie కనపడట్లే. అదిగో వచ్చేసింది Cutie. ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ Cutie కనపడిందా సోను? Cutie ఉందా? లేదా? Cutie ఎట్టుపోయింది? ఇక్కడుంది, ఇక్కడుంది. మళ్ళీ మళ్ళీ బూచి చెప్పు Cutie, బూచి చెప్పు. అరే బూచి నాన్న. మళ్ళీ బూచి బూచి ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ. మళ్ళీ బూచి, మళ్ళీ బూచి, బూచి, మళ్ళీ బూచి చెప్పు. మళ్ళీ బూచి చెప్పు, బూచి చెప్పు. అయ్యో పట్టేసుకుంటున్నా Cutie బుజ్జిని పట్టేసుకుంటున్నా. బుజ్జి బుజ్జి.